శత జయంతిని జరపాలని జూలై ఇరవై రెండు తన శత జయంతి జరుపుకునే సందర్భంన మన నిజామాబాద్ జిల్లాలో దాశరథి శత జయంతిని ఘనంగా జరపాలని అనుకుంటున్నాము. ఈ శత జయంతిని మనము నిజామాబాద్ జిల్లాలో ఒక వినూత్నంగా జరపాలని, దాశరథి యొక్క ఆశయాలను తను ఒక కవిగా ఈ నైజాం ప్రభుత్వంను గడగడలాడించిన కవిగా తను ఆ ఆ కాలాన్ని ఈ మన పోరాటంలో ముందుగా నిలిచి తను ఒక పోరాట కవిగా నిలిచిపోయాడు. తనని జ్ఞాపకం చేసుకుంటూ మన నిజామాబాద్ జిల్లాలో ఈ తన గదిని పర్యాటక కేంద్రంగా నిలబెట్టాలని కోరుతూ దాశరథి గారి శత జయంతిని మనము నిజామాబాద్లో జరుపుకోవడానికి కొరకు ఒక మనము ఈరోజు చర్చించుకోవడం జరిగింది. దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు సమావేశం జరిగి ముందుకు వెళ్ళాలనే నిర్ణయంతో ఈరోజు ఈ సమావేశం జరిగింది.
నీ గోరిగడతం కొడుకు అని అంటూ పెద్దలు దాశరథి రంగాచార్య గారు నైజాంకు వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటంలో ఆయనను జైలు పాలు చేస్తే నిజామాబాద్ జిల్లా కే కిల్లా జైల్లోనే ఆయన గోడలకు బొగ్గుతో రాసినటువంటి నినాదము నా తెలంగాణ కోటి రతనాల వీణ. అలాంటి గొప్ప తెలంగాణ కవి కళాకారుడు, తెలంగాణ చరిత్రకు మూలమైనటువంటి పెద్దలు దాశరథి రంగాచార్య గారి శత జయంతిని ఘనంగా జరపడానికి పెద్దలు సిర్మలింగం గారు, తర్వాత సీతయ్య గారు, తర్వాత సాయిబాబా గారు అందరూ కూడా ఈరోజు శ్రీనివాస్ గారు, మేడం వీళ్ళందరూ కూడా సన్నాహక సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడానికి ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి వచ్చే నెల ఇరవై రెండున జరిగేటువంటి దాశరథి రంగాచార్య గారి జయంతిని, జన్మదినాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం కూడా దీంట్లో పాల్గొనాలని, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని కాబట్టి ఈ సందర్భంగా నిర్ణయించాం. దీనికోసము ఒక కార్యనిర్వహణ కమిటీని కూడా ఎన్నుకోవాలని చెప్పేసి పెద్దలు సూచించిన దాంతో ఏకీభవిస్తున్నాము. జై తెలంగాణ.
అస్తిత్వ కవి దాశరథి కృష్ణమాచార్య శత జయంతి ఉత్సవ కమిటీ నిజామాబాద్లో ఏర్పడ్డది. అది మన నిజామాబాద్ జిల్లా ఇందూరు ప్రజల బాధ్యత శత జయంతి ఉత్సవం జరిపేది. ఎందుకంటే వారు ఈ నిజామాబాద్ జిల్లాలోనే ఇదే జిల్లాలో జైలు జీవితం గడిపారు. అనేక కవితలు, రచనలు రచించి తెలంగాణ ప్రజల్ని ఉత్తేజపరిచారు. వారు తెలంగాణ విముక్తి కొరకు జీవితాన్ని ధారపోశారు. వారి శత జయంతి జరుపుకునే కర్తవ్యం, బాధ్యత మనపైన ఉంది. కాబట్టి దిగ్విజయవంతంగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి ఈ సన్నాహక కమిటీ ముందుకు పోతుందని భావిస్తూ, భవిష్యత్తులో అంటే డేట్ ఫిక్స్ చేసినప్పుడు జిల్లా నిజామాబాద్ జిల్లా కాదు, ఉమ్మడి నిజామాబాద్ పాత జిల్లా కామారెడ్డి నిజామాబాద్ కవులు, కళాకారులు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా పిలుపునిస్తుంది.
రెండో తారీఖు దాశరథి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నేడు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గనక దాశరథి చూపించినటువంటి ఆశయ బాటలో ప్రతి ఒక్కరు నడిచే దిశగా ఒక రూపకల్పన కార్యక్రమాల రూపకల్పన అనేది ఈరోజు ఈ యొక్క సన్నాహక సమావేశంలో పెద్దలందరూ కూడా చర్చించడం జరిగింది. మొదటిగా ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి అధికార యంత్రాంగంతోనే కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలి అనేసి కూడా నిర్ణయించడం జరిగింది. అలాగే దాదాపు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వంద కార్యక్రమాల రూపకల్పన కూడా చేయడం జరిగింది. అంటే ఈ రేపటి నుంచి జూలై ఇరవై రెండో తారీఖు దాకా కూడా కార్యక్రమాలన్నీ కూడా వంద కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి సంకల్పించడం జరిగింది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, యువత, విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని దాశరథి శత జయంతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరడం అవుతుంది.
జిల్లా అంటేనే కిల్లా, కిల్లా అంటేనే దాశరథి, దాశరథి అంటేనే నా తెలంగాణ కోటి రత్నాల వీణ. మరి ఇక్కడి నుంచి మొదలైన తెలంగాణ ఉద్యమం నిజంగా రాష్ట్రమంతా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా చాలా పకడ్బందీగా ఆనాటి ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాలకి స్ఫూర్తి దాశరథి గారు. మరి ఆయన శత జయంతి జూలై ఇరవై రెండున జరపవలసి ఉంది. అందుకని చెప్పేసి కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అంతా జిల్లాలోని కవులు, కళాకారులు, అదే రకంగా సాహితీ సంస్థలోని సభ్యులు అందరూ కూడా కవులు ఎక్కువ సంఖ్యలో ఆ రోజు పాల్గొని మన విజయవంతంగా చేయాలని చెప్పి కోరడమైంది.
ఆచార్యుల గారి శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మరి జరుపుకోవాలని, ఇందులో పిల్లలు, యువత, కళాకారులు, కవులు అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
తెలంగాణ స్ఫూర్తి ప్రదాత దాశరథి కృష్ణమాచార్య యొక్క శత జయంతి ఉత్సవాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఘనంగా జరపడానికి కళాకారులు, కవులు, యువత, విద్యార్థులు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేమందరం కూడా ఒక సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని ఆ సమావేశాన్ని కూడా మేము సఫలీకృతం చేస్తామని అందరం కూడా మేము ఈరోజు ప్రతిన పూనడం జరిగింది.
గారి యొక్క సద్జయంతి సందర్భంగా ఈరోజు మనం సమావేశం జరగడం మన సర్పలింగం గారు, అన్నయ్య గారు మరి అందరినీ సమావేశపరిచి ఈ కార్యక్రమం యొక్క దీన్ని ఎలా నడిపిస్తామని అనే ఉద్దేశంతో అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. మరి అందరూ మనం ప్రతి ఒక్కరూ పాల్గొ మనము పార్టిసిపేట్ అయ్యి to take everything interest and to make the grand success. Thank you.
Manoj. నేను పదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కులాస్పూర్. నా కవితా శీర్షిక తెలంగాణ చైతన్య దీప్తి. అక్షరాలతో పోరు చేసి రచనలతో రణం చేసిన తెలంగాణ పోరాట యోధుడు చరిత్రను వెలికితీసి గుండె ధైర్యంతో సాగి తెలంగాణ సాధనలో జైలుపాలైనా కూడా పట్టువదలక పోరాడి పునర్ పునర్నవం, కవితా పుష్పకం వంటి రచనలతో ప్రజలను ఉత్తే ఉత్తేజితులను చేసిన కలం వీరుడు దాశరథి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.